అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
సమీపింపరాని తేజస్సు కలిగి అమరత్వము కలిగి వసించుచున్న మహాఘనమైన దేవుడు నేటి దినమందు మన మధ్యలో ఉన్న ఆ సర్వాంతర్యామి అయిన సకల యుగములలో రాజైన దేవునికి ఇప్పుడును ఎల్లప్పుడును యుగ యుగములు మహిమ కలుగును గాక. బైబిలు గ్రంథములో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీకి రెండు పేర్లు ఉన్నాయి. ఆమె పేరేమో నయోమి. ఆ పేరునకు అర్థము మధురం. నయోమి అనబడేటువంటి ఆ పదానికి అర్థం ఏంటంటే మధురం. రెండు పేర్లు ఉన్నాయి, కానీ తన జీవితంలోకి మరొక పేరు వచ్చింది. ఆ పేరుని మనం కొద్ది నిమిషాలు చాలా చక్కగా మనం ధ్యానం చేద్దాం. వినండి, జాగ్రత్తగా వినండి. నయోమి ఈరోజు మీతో చెప్పబోయేటువంటి అంశం ఏమిటంటే మధురం. ఈ మధురము అనబడేటువంటి ఈ వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా ఒక్కొక్క అంశాన్ని చాలా జాగ్రత్తగా మీరు వినండి. మనుషుల జీవితాలు పతనం కావడానికి, దేవుని సన్నిధిలో ప్రజలు పాడు కావడానికి, వారి సాక్ష్యాన్ని పోగొట్టుకోవడానికి, వారు దేవునిగా దేవునికి దూరంగా బ్రతకడానికి గల కారణం ఏంటంటే వారి క్రియనే వారిని పాడు చేస్తూ ఉంది, వారి క్రియనే వారిని పతనం చేస్తూ ఉంది. దేవుని సన్నిధిలో కూర్చున్న తర్వాత చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో కూర్చోవాలి, చాలా జాగ్రత్తగా వినాలి. బాగా నీ చూచే కళ్ళు జాగ్రత్త, వినే చెవులు జాగ్రత్త, మాట్లాడే నోరు జాగ్రత్త, చేతులు జాగ్రత్త, నీ కాళ్ళు జాగ్రత్త. ఒక మాటలో చెప్పాలంటే నీవే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలి. నీవే దేవుని సన్నిధిలో జాగ్రత్తగా లేకపోతే, నీవే జాగ్రత్తగా దేవుని సన్నిధిలో లేకపోతే దేవుడు ఎప్పుడు నిన్ను కరుణించడు, ఎప్పుడు నీ వైపు చూడడు. ఆయన నీ మీద దయా దాక్షిణ్యములు చూపేటువంటి వాడు కాదు. ఈ మాటలన్నీ ఎవరికి అనంటే, నీవు ప్రభువును నమ్మి అన్నిట్లో బాగుండి తర్వాత నీ యొక్క జీవితంని విరుద్ధంగా దేవునికి మలుచుకుంటావు చూడు, అదే అదే నిన్ను పాడు చేస్తుంది, అదే నిన్ను దేవునికి శత్రువుగా చేస్తుంది. ఈరోజు వాక్యాన్ని మనం వింటున్నాం జాగ్రత్తగా. మధురం. అందుకే రూతు గ్రంథము మొదటి అధ్యాయము, రూతు గ్రంథము మొదటి అధ్యాయము ఒకసారి పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, నయోమి అనగా మధురం అంటే ఈమె ఒక నాటి కాలంలో బెత్లెహేములో జీవిస్తున్న ఈమె, ఆమె ఒక నాటి కాలానికి ఆమె ఏం చేసిందంటే మోయాబు దేశానికి వచ్చింది. తన కుటుంబం అంతటిని తీసుకుని ఎక్కడికి వచ్చింది? మోయాబు దేశమునకు వచ్చింది. మోయాబు దేశమునకు వచ్చిన తర్వాత ఆమె జీవితంలో వారి కుటుంబంలో మరణాలు జరిగాయి. చనిపోయారు, భర్త చనిపోయాడు, కొడుకులు చనిపోయారు, ఇద్దరు కుమారులు చనిపోయారు, ఇద్దరు కోడళ్ళు విధవరాలుగా మారిపోయారు. నయోమి కూడా విధవరాలుగా ఉంది. ముగ్గురు ఇంట్లో విధవరాళ్ళే. అంటే ఇంట్లో పురుషుడు అనబడే వ్యక్తే లేడు. బెత్లెహేములో ఉన్నప్పుడు ఈమె నయోమి అనబడేటువంటి ఈమె జీవితం ఒక మధురం. భర్త, పిల్లలు, చక్కటి జీవితాన్ని కలిగి ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నది బెత్లెహేములో ఉన్నప్పుడు. ఆ బెత్లెహేములో ఉన్నప్పుడు ఆమె జీవితం మధురం, ఆమె మాట మధురం, ఆమె క్రియలు మధురం, ఆమె జీవితం మధురం, ఆమె క్రియలు మధురం, ఆమె భక్తి మధురం, ఆమె విశ్వాసం మధురం. మనం ఎప్పుడైనా ఓ ఫంక్షన్లకు వెళ్తే ఏదైనా తింటాం కదా, స్వీట్ తింటే అబ్బా ఎంత మధురంగా ఉందో. మామిడి పండు తింటాం, మామిడి పండు తింటే ఎలా ఉందంటే అబ్బా మధురంగా ఉంది అని అంటాం. అయితే ఈమె బెత్లెహేములో ఉన్నప్పుడు ఎలాగుందంటే ఈమె జీవితం చాలా మధురంగా ఉంది. ప్రభునందు దేవుని పిల్లలారా జాగ్రత్తగా గమనించండి. ఆమె జీవితం చాలా అద్భుతంగా ఉండేది. ఎక్కడ ఉన్నప్పుడు? బెత్లెహేములో ఉన్నప్పుడు చాలా మధురంగా తన జీవితం ఉండేది. అంటే బెత్లెహేం అనేది పైన ఉంటది, మోయాబు దేశం అనేది కింద ఉంటది. అంటే పైనుంచి ఎక్కడికి వచ్చింది ఈమె? కిందికి వచ్చింది. ఏ దేశానికి? మోయాబునకు వచ్చింది. మోయాబునకు వచ్చిన తర్వాత తన కుటుంబములో జరగకూడని మరణాలు, చేదు అనుభవాలు, భయంకరమైన పరిస్థితులు తన జీవితంలో జరిగిపోయాయి. తన జీవితంలో జరిగిపోయాయి. అయితే ఇక్కడ బాగా గమనించాలి ప్రభునందు దేవుని పిల్లలారా, ఈ యొక్క బెత్లెహేము అనబడే అంతస్తు దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే అది దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. ఈ యొక్క బెత్లెహేము అనేది దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యంగా ఉంది, దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. అందుకే దావీదు భక్తుడు అంటాడు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తా. ఏం చేస్తా? నివాసము చేస్తా. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. భక్తుడు అంటాడు, దేవుని మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు నేనెంతో ఆనందించి తిని, ఆనందముతో కేకలు వేసి తిని అని అన్నా. బెత్లెహేము అనబడేటువంటి ఆ దానికి సాదృశ్యం దైవ సన్నిధి, దేవుని యొక్క సన్నిధి. ఆమె తన బెత్లెహేములో ఉన్నంత వరకు చాలా బాగుంది. ఎప్పుడైతే మోయాబునకు వెళ్ళిపోయిందో, ఈ మోయాబు అనే అనేది దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం, పాపానికి, నామకార్థతకు, అంటే లోకానికి సాదృశ్యం. లోకములోనికి వాక్యం చెప్పే మాట, వా లోకములో ఉన్నదంతా కూడా ఏముంది?
శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మోయాబు అనేది ఎలాంటిదంటే ఇది ఒక భయంకరమైన లోకం. ఇది మోయాబు అనేది ఒక లోకానికి సాదృశ్యం. ఈ లోకములోనికి ఎవరైతే లోకంలో పడిపోతారో ఆ పడిపోయిన వ్యక్తి జీవితంలో తన భయంకరమైనటువంటి ఒక ఉన్నతమైన స్థితిలో, మంచి స్థితిలో ఉన్న ఈ నయోమి తన జీవితాన్ని ఎలా చేసుకుందంటే మధురంగా ఉన్న జీవితాన్ని చేదుగా చేసుకుంది. అందుకే ఆ వచనంలో నన్ను నయోమి అని పిలవద్దండి అని అంటారు. ఏమంటారు? ఈమె మోయాబు నుంచి మరలా బెత్లెహేమునకు వస్తే ఎవరైనా సొంత ఊరికి వెళ్తే, సొంత ఊరికి వెళ్ళిపోయిన తర్వాత అందరూ ఏమంటారు చెప్పండి? అమ్మా బాగున్నావా, బాగున్నారా, ఎప్పుడొచ్చావు ఎప్పుడొచ్చావు అని అంటారంటారా? మాట్లాడాలా అంటారంటారా? ఇప్పుడు ఎవరైనా సొంత ఊరికి వెళ్తారు, సొంత ఊరికి వెళ్ళిపోతారు. ఎవరైనా సొంత ఊరికి వెళ్ళిపోయినప్పుడు కొన్ని సంవత్సరాలు బయట ఉండి ఆ ఊరికి వెళ్ళిపోతే వీధిలో పోతా పోతా ప్రతి ఒక్కరు కూడా ఆ బాగున్నావా బాగున్నావు ఇంటికి పోయేంత వరకు ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటారు తెలిసిన వాళ్ళందరూ. అది పల్లెల్లో చాలా ఎక్కువగా ఉంటుంది, పల్లెల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. మాట్లాడతారా మాట్లాడరా? మాట్లాడతారు. కానీ ఈమె భయంకరమైనటువంటి జీవితాన్ని నష్టపోయి బెత్లెహేమునకు వచ్చిన తర్వాత నయోమి అంటే, ఆ నయోమి ఎలా ఉన్నావంటే నన్ను నయోమి అని పిలవకండి, మారా అని పిలవండి అంటుంది. ఏమంటుంది? ఆ ఫుట్ నోట్లో ఏముంది? మారా అనగా చేదు. ఏం చెప్పండి? చేదు. మారా అనగా చేదు. అంటే మధురంగా ఉన్న ఈమె జీవితం ఏమైపోయింది చెప్పాలి గట్టిగా? చేదైపోయింది, చేదైపోయింది. ఇప్పుడు ఒక ఒక చక్కగా ఒక మంచి మామిడి పండు, టేస్ట్గా ఉన్న ఒక మామిడి పండు పెట్టి దాని పక్కన వేపాకు పెడితే ఏది తింటారు మనుషులు చెప్పాలి? వేపాకు తింటారా మామిడి పండు తింటారా? మామిడి పండే తింటారు, అవునా? అంటే మామిడి పండు బాగుంటుందా వేపాకు బాగుంటుందా? మామిడి పండు ఎలాగుంటుంది? మధురంగా ఉంటుంది, తీయగా చాలా బాగుంటుంది. అలాగే వేపాకు తింటే ఎలాగుంటది? చేదు కదా, చేదు, భయంకరమైన చేదు ఉంటుంది. అయితే ఈ నయోమి ఏమంటుందంటే నన్ను నయోమి అని పిలవకండి, నేను ఒక పలికమాల దాన్ని.
నేను మారాని. ఎలా చెప్పండి? మారాని. నేను దేవుని చేత నేను ఏం చేయబడ్డా? మొత్తబడ్డా. ఏం చేయబడ్డాను? నన్ను పిలవకండి అలాగా. నేను మారా అంటే నా జీవితములో చేదు, నా జీవితములో బెత్లెహేమును విడిచి మోయాబు దేశమునకు వెళ్ళిపోయిన తర్వాత నా జీవితం అంతా ఏమైపోయింది? చేదైపోయింది, మారాయిపోయింది నా జీవితము. నా పేరు నయోమి కాదు ఇప్పటి నుంచి. ఏం కాదు? నా పేరు నయోమి కాదు. బాగా గమనించండి ప్రియులరా, మధురం, మధురానికి ఉన్న లక్షణాలు ఏంటి అనంటే, మధురానికి ఉన్న లక్షణం ఏంటంటే, ఈమె జీవితం బెత్లెహేములో ఉన్నంత వరకు చాలా మధురంగా ఉంది. ఏముంది? చాలా మధురంగా ఉంది. పిల్లలు బాగున్నారు, అందరూ బాగున్నారు. ఎప్పుడైతే మోయాబునికి వెళ్ళిపోయిందో అన్ని నష్టాలే. ఏం చెప్పండి? అన్ని నష్టాలే. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, ఒకనాటి కాలంలో నీ జీవితం ప్రారంభ దశ, ప్రారంభ దశలో నీ జీవితం చాలా చక్కగా ఉంటుంది. ప్రారంభ దశ ఎలాగుంటదంటే, నువ్వు ప్రభుని నమ్మి, యేసు దేవుడని నమ్మి, రక్షకుడని నమ్మి, ఆయనే దేవుడని చెప్పి నీవు ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వస్తూ చక్కగా నీ యొక్క పనిలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ యొక్క పొలములో వచ్చేటువంటి రాబడిలో ప్రతి దాంట్లో చాలా నమ్మకస్తునిగా, నమ్మకంగా ఒక్క రూపాయి వాడకుండా చక్కగా దేవుని సన్నిధిలో నువ్వు ఉంటూ నువ్వు విశ్వాస జీవితాన్ని చాలా చక్కగా జీవించేవాడివి, చక్కగా జీవించేదానివి. నీ జీవితం చాలా మధురంగా ఉండేది, మధురంగా ఉండేది. ఈ రోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్పే మాట, ఈ యేసుక్రీస్తు ప్రత్యక్షత ఈ ప్రాంతానికి దేవుడు తీసుకుని వచ్చినప్పటి నుంచి ప్రారంభంలో ఎంతమంది ఉన్నారు, మధ్యలో ఎంతమంది వచ్చారు, లాస్ట్ లో ఎంతమంది వచ్చారు, ప్రారంభంలో ఉన్నవారు మధ్యలో ఎంతమంది పోయారు, మధ్యలో ఉన్నవారు లాస్ట్లో ఎంతమంది పోయారు, రకరకాలైనటువంటి కారణాలు, రకరకాలైనటువంటి పరిస్థితులు, రకరకాలైనటువంటి పరిస్థితులు. ఈరోజు మీకు చెప్పే మాట, దేవుడు ఈ బీతాండ్రపాడులో ఒక బెత్లెహేము లాంటి మందిరాన్ని ఈ ప్రాంతానికి దేవుడు ఒక గిఫ్ట్గా ఇచ్చాడు, భాగ్యంగా ఇచ్చాడు, భాగ్యంగా దేవుడు ఇచ్చాడు. ఈ సేవే ప్రభు ఇచ్చింది కాక ఒక దైవ సేవకుణ్ణి, సేవకురాల్ని దేవుడు మీకు ఇచ్చాడు.
దేవుడు మీకు ఇచ్చాడు. ఒకనాటి కాలంలో నువ్వు ఎలాగున్నావు? ప్రారంభ దశ, మధ్య దశ, లాస్ట్కి ఎలాగున్నావు? భక్తుడు అంటాడు, ఏమంటాడు తెలుసా? కార్యారంభము కంటే కార్యాంతమే మేలు. ఏం చెప్పండి? కార్య ఆరంభము కంటే కార్యాంతమే మేలు. ఎవరైనా బాగా మంచి జీవితాన్ని ప్రారంభిస్తారు, కానీ అంతం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క నయోమి యొక్క జీవితము, తన కుటుంబం ప్రారంభము ఎలాగుందంటే చాలా అద్భుతంగా, చాలా అద్భుతకరంగా ఉంది. ఈ నయోమి కుటుంబం చాలా అద్భుతకరంగా ఉంది. ఈమె జీవితం, ఈమె కుటుంబం చాలా అద్భుతకరంగా ఉంది. ఎప్పుడు? బెత్లెహేములో ఉన్నంత వరకు చాలా చక్కగా ఉంది. ఎప్పుడైతే మోయాబునకు వెళ్ళిపోయిందో, ఎప్పుడైతే పైనుంచి కిందికి దిగిపోయిందో, అప్పుడు తన కుటుంబంలో చివరికి బెత్లెహేమునకు వచ్చే లోపు ఆమె జీవితం అంతా కూడా ఏమైపోయింది? చేదైపోయింది. ఎక్కడ నీ పిల్లలు అంటే లేరు. పెద్ద కొడుకు ఎక్కడ ఉన్నాడు? లేడు. చిన్న కొడుకు ఎక్కడ ఉన్నాడు? లేడు. భర్త ఎక్కడ ఉన్నాడు? లేడు. ఏమైంది? రోగాలు వచ్చి చచ్చిపోయారు. రోగాలు వచ్చి చచ్చిపోయారు. కారణం, ఈరోజు ఆ వాక్యాన్ని వింటున్న వారులారా, నయోమి యొక్క కుటుంబం నష్టపోవడానికి గల కారణం, ఆమె జీవితం నష్టపోవడానికి, తన కుటుంబంలో మరణాలు చూడడానికి, తన కుటుంబం అంత భయంకరంగా బాధించబడ్డానికి గల కారణం ఏంటంటే, తాను బెత్లెహేమును విడిచి వెళ్ళిపోయింది. బెత్లెహేమును విడిచి వెళ్ళిపోయింది. అందుకే మీకు అందరికీ చెప్పే మాట ఏమిటంటే, మనం ఒకసారి మరలా పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం, వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపులు కూడి వచ్చి, ఎలాగొచ్చారు? గుంపులుగా వచ్చారు, గుంపులుగా వచ్చారు. ఆ ఈమె నయోమి కదా అనుకొనుచుండగా, అంటే కొంతమంది ఏమనుకుంటున్నారు, ఈమె నయోమి కదా. ఎవరంట? ఈమె నయోమి కదా అంటే, కదా అనంటే అర్థం ఏంటి? నయోమి కదా ఈమె అంటే జనాలు ఏం చేయలేకపోతున్నారంటే, నయోమి కదా కదా అంటే, కదా అంటే పక్కన అడుగుతున్నాడు కదా అంటే అక్కడ ఏంది? కదా అనంటే అర్థం ఏంటి? ఆమెనే కదా అంటే నాకు డౌట్ ఉంది కదా అని పక్కనోడు అవును అనంటే అది నిజమవుతుంది. కదా అని అన్నప్పుడు పక్కనోడు ఏం చేయాలా? ఎస్ నయోమే, ఎస్ సుధాకరే, ఎస్ మధునే, ఎస్ అవునా సుకుమారే, ఎస్ ఎవరు మోషేనే, ఎవరు ఎస్ ఎస్ వాళ్ళే కదా కదా గడ కదా అంటే ఈమె సుగనమ్మ కదా, ఈమె దేవమ్మ కదా, అవునా చెప్పండి? ఈమె దేవమ్మ కదా, ఈమె నిరీక్షణ కదా.
ఈమె రాణేమ్మ కదా కదా, ఈమె రజనీ కదా కదా అని అంటే కథలోనే కథ ఎంతో ఉంది, కథలోనే కథ చాలా ఉంది. ఆ చెప్పుకోలేని కథ సామాన్యమైనది కాదు. అవునా? ఆ కథ కథలోనే ఒక భయంకరమైన కథ ఉంది. ఏంటి ఆ కథ? ఏంటి ఆ కథ? ఏంటి? నష్టపోయింది, అందరిని పోగొట్టుకుంది, ముగ్గురుగా విధవరాలుగా వచ్చేసారు. ఏమొచ్చారు? తిరిగి వచ్చేసారు, విధవరాలుగా తిరిగి వచ్చారు. ఏమి లేదు. గమనించే మాట ఏమిటంటే ఏమి లేదు, అయిపోయింది. చదువు. ఆయన సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను. ఏంటంట? ఏం చెప్తుందేమే? సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేసెను. సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేశాడు. ఎలా వెళ్ళిపోయిందంట? సంతతి సమృద్ధి కలిగిన దానికి ఎక్కడికి పోయిందంట? కొంతమంది కథలు చేస్తా ఉంటారు, ఉన్న దాంట్లో సమృద్ధి కలిగిన దాంట్లో ఏం చేయరు, తిని ఊరుకుంటారు, ఇంకా ఇంకో ఏదో చేద్దాం. అవునా? అందుకే యేసుక్రీస్తు ప్రత్యక్షతలో ఉన్న వారికి, యేసుక్రీస్తు ప్రత్యక్షతలో ఉన్న వారికి వాక్యము, క్రమము, పద్ధతి సమృద్ధి, సమృద్ధి, గద్దింపు గద్దింపు సమృద్ధి, ఖండించడం సమృద్ధి, అన్ని సమృద్ధి. ఇంకా సమృద్ధిగా ఉన్న వానికి విలువ ఎప్పుడైనా తనకి ఆకలి విలువ తెలుస్తుందా? చెప్పాలి. సమృద్ధిగా ఉందనుకోండి ఆకలి విలువ తెలుస్తుందా? డబ్బు సమృద్ధిగా ఉందనుకోండి డబ్బు విలువ తెలుస్తుందా? మాట్లాడాల. బట్టలు బాగున్నాయి, బట్టలున్న వానికి బట్టలు సమృద్ధిగా ఉన్నప్పుడు అర్థమవుతుందా? చెప్పండి అమ్మా, సమృద్ధిగా ఉన్నప్పుడు అర్థమవుతుందా? ఒక దాన్ని పోగొట్టుకొని చూసినప్పుడు దాని వలన, అంటే సమృద్ధి కలిగిన దానినై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలవనేలా యెహోవా మా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను. ఆ ఆ మోయాబీయురాలైన రూతును ఆమె కోడలను మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరూ ఆ చాలు చాలు. అంటే ఈమె ఏం చెబుతుంది అని అంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, నేను సమృద్ధి కలిగిన దానిగా ఎక్కడికి వెళ్తి? మోయాబు దేశమునకు వెళ్తి. కానీ ఇక్కడికి దేవుడు నన్ను ఎలా తీసుకొచ్చాడు? రిక్తురాలుగా. రిక్తురాలంటే ఏమి లేని దానిగా. అంటే దేవుడు నన్ను బాధ పెట్టాడు. సర్వశక్తి కలిగిన వాడు ఏం చేశారు చెప్పాలి? దుఃఖం కలుగు దుఃఖం కలుగజేశాడు, నన్ను బాధించాడు. అంటే ఈమె చెప్పేది నిజంగా దేవుడు బాధిస్తాడా? బాధిస్తాడా? అంటే ఆయన బాధి బాధించే దేవుడా? ఈమె చెబుతుంది, డైరెక్ట్ గా చెబుతుంది, సర్వశక్తుడు నన్ను ఏం చేశాడు? దుఃఖము కలుగజేశాడు. దేవుడు నాకు విరుద్ధంగా సాక్ష్యం పలికాడు, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అని ఇన్ని విషయాలు చెబుతుంది ఈ విధవరాలు నయోమి. ఇన్ని విషయాలు చెబుతుంది అంటే ఈమె జీవితము మధురంగా ఉందా, చేదుగా ఉందా? చేదుగా ఉన్నప్పుడు వచ్చే మాటలు ఇవే. అర్థమైందా? చేదుగా ఉన్నప్పుడు వచ్చే మాటలు ఇవే. మధురంగా ఉన్నప్పుడు వచ్చే మాటల? మధురంగా ఉన్నప్పుడు వస్తాయి ఆ మాటలు. దేవుడు నన్ను దీవించాడు, దేవుడు సర్వశక్తుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నన్ను బాగు చేశాడు, దేవుడు నన్ను సమృద్ధిగా దీవించాడు దీవించాడు. సమృద్ధి అంటే మధురమైనటువంటి జీ మధురమైనటువంటి జీవితంలో నుంచి వచ్చే ఆ మాటలు వేరు, ఆ భక్తి వేరు, ఆ విశ్వాసం వేరు, ఆ ఔన్నత్యమైన స్థితి వేరు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి, తిరిగి వచ్చినటువంటి నయోమి చేదైన జీవితములో నుండి మాట్లాడే మాటలు ఎలా మాట్లాడుతుంది? దేవుడు నాకు అన్యాయము చేశాడు, దుఃఖము చేశాడు, బాధ పెట్టాడు అని చెప్తా ఉంది. ఒక మాట బాగా గమనించండి. దేవుడు ఈరోజు ఈ ప్రపంచానికి అర్థము కాని యొక్క స్థితి ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు చాలా భయంకరంగా తగలడిపోయాయి తెలుసా? భయంకరంగా ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. చాలా భయంకరమైన స్థితిలో మనిషి ఉన్నాడు. ఈరోజు కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, ఎలా జీవించాలో, దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, మేము ఎక్కడుంటే సమృద్ధి మాకు కలుగుతుందో అన్నిటిని మర్చిపోయి ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారంటే చేదైన జీవితాన్ని, మారా జీవితాన్ని జీవిస్తున్నారు. అంటే ఈమె చెప్పే మాట ఏమిటంటే, దేవుడు నన్ను, సర్వశక్తుడు నన్ను దుఃఖపరిచాడు, నన్ను రిక్తురాలుగా చేశాడు, నన్ను బాధించాడు అని చెప్తుంది నయోమి.
ఎక్కడి నుంచి వచ్చే మాటలు ఇవి? చేదైన జీవితంలో నుండి, మారా కలిగిన జీవితంలో నుంచి వచ్చే మాటలు ఇవి. అయితే ఈమె చే ఈమె చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉంది, ఎంత వాస్తవం ఉంది, ఎంత కరెక్ట్ ఉంది. ఈరోజు మీలో కూర్చున్న వాళ్ళు కానీ, అలాగే ఈ లైవ్ కార్యక్రమం ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారు కానీ, ఎప్పుడైనా నీవు దేవుడు నాకు అన్యాయం చేశాడు అని ఎప్పుడైనా మీరు మాట్లాడారా? నాకు తెలిసినంత వరకు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ దేవుని మీద బాధపడినోళ్ళే. ఒకనాటి కాలంలో బాధ వస్తే దేవుడు ఎందుకు చేశారా అనని బాధపడిన వాళ్ళే, బాధపడిన వాళ్ళే. కానీ మీ అందరికీ చెప్పే మాట, మధురము కలిగిన జీవితం ఎలాగుంటది? మధురమైన జీవితం ఎలాగుంటది అంటే, మధురం మధురం మధురములో మధురము అనబడే ఈ అంశాన్ని వింటున్న వారులారా, మధురములో భక్తి ఉంటది, భయం ఉంటది, విశ్వాసం ఉంటది, యథార్థత ఉంటది, యథార్థత ఉంటది. మధురములో దేవునికి లోబడేది ఉంటది. అందుకే ఒక మధురాన్ని ఎవరిలో చూడొచ్చు, మరొక మధురాన్ని ఎవరిలో చూడొచ్చు అంటే యోబులో చూడొచ్చు, యోబులో చూడొచ్చు. ఆస్తి కలిగిన వాడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, ఉచ్చుదేశం అనబడేటువంటి వాటిలో గొప్ప ఆస్తిపరుడు, ఎన్నో వందల మంది జీతగాళ్ళు, ఎన్నో పశువులు, గొర్రెలు, గాడిదలు, అనేకమైనటువంటి సమృద్ధి ఆస్తి కలిగిన వాడు యోబు. మధురం. మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, అంటే మధురం అంటే యోబు యొక్క జీవితంలో మధురమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఒక రోజు సాతానుగాడే తన జీవితంలోనికి ఎంటర్ అయిపోయి తనకున్న ఆస్తిని, తనకున్న ఐశ్వర్యాన్ని, తనకున్న అన్నిటినీ పోగొట్టేశాడు పోగొట్టేశాడు. చివరికి పెంకులతో గోక్కుంటూ ఉన్నాడు. భార్య వచ్చి, ఏయ్ దేవుడు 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 అంటావు, చావు, నీ దేవుని చేసి నీ దేవుణ్ణి దూషించి ఏం చేయాలా? మరణముగా, మరణముగా. కానీ యోబు జీవితములోకి, ఆ మధురమైన జీవితంలోకి విసుగు, సనుగు, దేవుని మీద చింతాకంతైన చిరాకు యోబు జీవితంలో లేదు. యోబు జీవితంలో లేదు. చింతాకంతైన చిరాకు దేవుని మీద లేదు. కళ్ళు మూసుకోండి. యేసయ్యా మీకు స్తోత్రములని చెప్పండి.
తండ్రి మీకు స్తోత్రములు. నీ కార్యమును జరిగి చేతులు పైకెత్తుంచండి. అలాగే ఒక్క మాట నువ్వు చెప్పు, యేసయ్యా నువ్వు నన్ను స్వస్థపరచు అని చెప్పు. యేసయ్యా నా గర్భం తెరచు అని చెప్పు. యేసయ్యా నా కన్నీరు తుడుచు అని చెప్పు. త్వరగా చెప్పాలి, లేట్ చేయకు. కృప చూపించమని చెప్పు. తండ్రి మీకు స్తోత్రమని చెప్పండి. మీకే స్తోత్రములు అని చెప్పండి. అలాగే తండ్రి కృపతో జ్ఞాపకం చేసుకునేది రోజు ఎవరైతే కొత్తగా ఈ మందిరంలోకి అడుగు పెట్టారో వారి యొక్క కోరికను నెరవేర్చి వారిని బాగు చేయమని అడుగుచున్నాం, వారిని దీవించమని అడుగుచున్నాం. ఇంకా అనేక ఆత్మలు ఈ మందిరములకు చేర్చబడినట్లుగా, అనేకులు ఈ యొక్క బెత్లెహేములోనికి మధురంగా చేయబడడానికి వారు చేర్చబడినట్లుగా విస్తారమైన కొత్త జనాంగమును మీరే రప్పించుమని కార్యమును జరిగింప చేయమని అడుగుచున్నాం. అలాగే ప్రభువా, మరి ప్రసాద్ వారి నాన్న హాస్పిటల్లో ఐసీలో బాధపడుచుండగా ప్రభువా నీ చిత్తమైతే మీ కార్యమును జరిగింప చేయండి, సహాయాన్ని చేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ చిత్తమునే నెరవేర్చుము ప్రభు. జీవమైన మరణమైన అది నీ వశములో ఉన్నది, నీ చిత్తమే నెరవేర్చి నీ కార్యమును జరిగింప చేయమని, బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.